ఆత్మకూరు పట్టణంలోని ట్రెజరీ కార్యాలయాన్ని nellore జిల్లా అధికారి గంగాద్రి నేడు పరిశీలించారు. వార్షిక తనిఖీల్లో భాగంగా నేడు ఆత్మకూరు ఉప ఖజానా కార్యాలయంలోని రికార్డులను పరిశీలించారు. ట్రెజరీ పరిధిలో ఉండే పెన్షన్దారుల వివరాలు, ఉద్యోగస్తుల వివరాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారిని కలిసిన మీడియా వారితో ఆయన మాట్లాడుతూ ఆత్మకూరు కార్యాలయంలో రికార్డులను సవ్యంగా నిర్వహిస్తున్నారని, ఇక్కడ ఉద్యోగులకు కార్యాలయ సమస్యలను కూడా అడిగి తెలుసుకున్నామని, ఇక్కడ ఎటువంటి ఇబ్బంది కలిగినా తమకు సంప్రదించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ assistant treasury officer Mohammed Nawaz, sub treasury officer Sheikh Afroz, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
జిల్లా ఖజానా కార్యాలయం nellore. ఈరోజు ఆత్మకూరు ఉప ఖజానా కార్యాలయంలో వార్షిక తనిఖీల్లో భాగంగా ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెన్షనర్స్ యొక్క రికార్డ్స్, వాళ్ళకి అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి రికార్డ్స్ మరియు ఖజానా కార్యాలయంలో మెయింటైన్ చేస్తున్నటువంటి అన్ని రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. వారికి సగ సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సిస్టమ్ సైడ్ కూడా ఉన్నటువంటి అన్ని రిపోర్ట్స్ను కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి వాళ్ళకు తగిన సలహాలు ఇవ్వడం జరిగింది. Thank you.